Hello everyone, welcome to Arun Geeks. 75 సంవత్సరాల వయసులో ఒక బిజినెస్ స్టార్ట్ చేసి నెలకు 3 లక్షల రూపాయలు సంపాదించినటువంటి ఎంటర్ప్రినర్ ఉమెన్ గురించి మనం తెలుసుకుందాం. 18 ఏళ్ల వయసులోనే పెళ్లి, 23 ఏళ్ల వయసులోనే ముగ్గురు పిల్లలకు తల్లి. ఈ స్టోరీ ఉర్మిళా జమ్నదాస్ అషేర్, ప్రేమగా గుజ్జు బెన్ అని పిలుస్తారు. తన ముగ్గురు పిల్లలు అకస్మాత్తుగా చనిపోయారు. అయినా కూడా తన ధైర్యాన్ని కూడగట్టుకుని తన మనవడి కోసం బ్రతకాలనుకుంది. 2019లో అనుకోని విధంగా ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగి తన మనవడు హర్ష్ తన పై పెదవిని కోల్పోవాల్సి వచ్చింది. 2019లో పాండమిక్ సిచ్యువేషన్లో తను చేసే బిజినెస్ కూడా పూర్తిగా కొలాప్స్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలో తెలియని పరిస్థితి. తన మనవడిని చూస్తూ తను ఖాళీగా ఉండలేకపోయింది. అతనికి తనే ధైర్యం అవ్వాలనుకుంది. చేతిలో చిల్లిగవ్వ కూడా లేదు. కనీసం ఏ వ్యాపారం చేయాలన్న ఆలోచన కూడా లేదు. తనకు తెలిసిన వంటకాన్ని తను గుజ్జు బెన్ నా నాస్తాగా తన వంటలని తయారు చేసి అమ్మడం మొదలుపెట్టింది వీధి వీధి తిరుగుతూ. తక్కువ కాలంలోనే తన వంటల యొక్క రుచిని బట్టి తనకి ఎక్కువ ఆర్డర్స్ రావడం మొదలై కొద్ది నెలల్లోనే నెలకి 3 లక్షల రూపాయలు సంపాదించే ఆదాయంగా తన వంటలు మారాయి. తను చేసే స్నాక్స్, తను చేసే పికిల్స్ చుట్టుపక్కల ఉన్న వారికి నచ్చడంతో తన యొక్క వంటలని చాలా వైరల్ చేశారు. సో ఇలా తను మొదలుపెట్టిన కొద్ది నెలల్లోనే మంత్లీ 3 lakhs earn చేస్తూ తన 77 ఏళ్ల వయసులో టెడెక్స్ స్పీకర్గా, సెలబ్రిటీగా, అదేవిధంగా యూట్యూబర్గా కూడా మారిపోయారు. తన 78 ఏళ్ల వయసులో మాస్టర్ చెఫ్ ఇండియాలో పాల్గొనడం జరిగింది. ఉర్మిళా జమ్నదాస్ షేర్ తన 79 ఏళ్ల వయసులో ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోయారు. అయినా కూడా ఈ ప్రపంచంలో ఎవరైతే తమ యొక్క వయసును బట్టి ఏ పని చేయకుండా ఆలోచిస్తూ ఉంటారో వారందరికీ ఒక మెసేజ్ ఇచ్చి వెళ్ళింది, ఏజ్ అనేది జస్ట్ ఒక నెంబర్ మాత్రమే అని. అంతేకాకుండా మహిళ తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతుందని తను నిరూపించారు. 79 ఏళ్ల వయసులో ఆమె ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయినా కూడా ఆమె యొక్క కరేజ్ యావత్ జాతిని ఇప్పటికీ ఇన్స్పైర్ చేస్తూనే ఉంది. ఇలాంటి గొప్ప తల్లికి ARUN GEEKS నివాళులు అర్పిస్తుంది. ఇంట్లో ఖాళీగా ఉంటూ టీవీ చూస్తూ తమ సమయాన్ని వృధా చేసుకునే మహిళల కన్నా ఈ తల్లి ఎంతో గొప్పది కదా. తాను సృష్టించి వెళ్ళిన ఆ బిజినెస్ తన మనవడిని ఇప్పటికీ కాపాడుతుంది అంటే తన యొక్క ఆలోచన ఎంత గొప్పది.
हेलो, आज हम बनाएंगे दही वड़ा।